తప్పు చేశానని నిరూపిస్తే రాజకీయ సన్యాసం, న్యాయ పోరాటం చేస్తా, న్యాయమే గెలుస్తోంది, నా జీవితం జనసేనకే అంకితం, ఇప్పుడు నీ వెనుకున్నవారు తర్వాత రారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరి రాజు వెల్లడి. తాను తప్పు చేశానని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరి రాజు తెలిపారు. కుటుంబ వ్యవహారం రచ్చకీడ్చడం సరికాదంటూ హితవు పలికారు. భార్య మోహిని మొండి వైఖరి వల్లే రాద్ధాంతం జరుగుతోందన్నారు. కుటుంబ వ్యవహారాన్ని రాజకీయం చేయాలన్న దుర్మార్గపు ఆలోచనలను ఇప్పటికైనా విడనాడాలన్నారు. మంగళవారం తన నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ఆయన మాట్లాడారు. కొంత భావోద్వేగానికి గురయ్యారు. వివరాలు ఆయన మాటల్లోనే.
నమస్కారం, నా పేరు దాసరాజు అండి. నాకు మొదటి వివాహం రెండు వేల నాలుగులో జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో నా మొదటి వివాహానికి డైవర్స్ తీసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మోహన్ నేను అనే ఆవిడకి ఆవిడది కూడా సెకండ్ రెండవ వివాహం అని నేను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. మా ఇద్దరు సంతానానికి రెండు వేల పంతొమ్మిదిలో జూన్ ఇరవై తొమ్మిదో తారీఖున నా మొదటి పాప పుట్టింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిన నా రెండో పాప జన్మించింది. ఈ మధ్యకాలంలో మేము బాగా అంటే చెప్పుకోవాలంటే వివాహమైన తర్వాత చిన్న పెద్ద అత్తమామలతో చిన్న చిన్న గొడవలు చేయడం, ఏదైతే ఉమ్మడిగా ఉండేవాళ్ళం అప్పుడు మా అన్నయ్య నేను అందరం కలిసి ఉండేవాళ్ళం. రెండు అంటే వేరైపోతామని ఇంట్లో రెండు పూజలు చేయించారు. అప్పుడే మా అన్నయ్యలు పెద్ద పిల్లలు ఉన్నారు, వాళ్ళు మా అన్నయ్య నీ మాట నువ్వు ఉంటా, నా మాట నేను ఉంటాను. ఆ తర్వాత అది జరిగింది. ఆ తర్వాత రెండో పాప జన్మించిన తర్వాత రెండో పాప యాక్చువల్గా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ. ఆ తర్వాత అక్కడ నుంచి రెండు సంవత్సరాల వరకు అక్కడే ఉంటారు. నేను ఆ ఇంటికి వెళ్ళి రావడం అంటే నేను కూడా వాళ్ళకి చెప్పడం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి అంటే మన ఎలక్షన్ అయిన తర్వాత నేను పాప పట్టుకుని వెళ్తానంటే వాళ్ళ అమ్మ నాన్నగారు ఒప్పుకోవడం జరిగింది. కానీ ఆవిడ లేదు నాకు పట్టుకుని వెళ్ళిపోయింది పట్టుకుని వెళ్ళిపోయింది పట్టుకుని వెళ్ళిపోయింది. అప్పుడు నేను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదమూడో తారీఖున సంబరాలు ఇచ్చాపురం సంబరాలు కూడా జరుగుతున్నాయి, ఇంటికి తీసుకుని రావడం జరిగింది. ఇంటికి తీసుకుని రాడైతే కేవలం మూడు రోజులు ఇంట్లో ఉంటారు. ఈ మూడు రోజులు నరకం, అత్తమామతో గొడవలు, ఏం లేదు, చిన్న చిన్న ఇష్యూస్ ఏంటుంటాయి ఇంట్లో. నేను నేను తెల్లవారు తొమ్మిది గంటలు బయటకు వెళ్ళిపోతాను, రాత్రి ఎనిమిది గంటలు. ఆ పిల్లలకి అత్త మా అమ్మగారు ఏదో గుడ్డో ఏదో పెడతామంటే ఏదో మంచి ఫుడ్ ఇస్తానంటే ఆ పిల్లలకి అది పడదు. కేవలం మంచి నీటితో అన్నం పెడితే వాళ్ళు తింటారు. పో పౌష్టికాహారం ఇవ్వకపోతే ఎలాగని మా అమ్మ నాన్నలు ఇబ్బంది పెట్టినప్పుడు కూడా తిరగబడ్డం.
మరి ఏం చేస్తాం, ఇప్పటికే అతను మొదటి మ్యారేజ్ అయింది, ఇప్పుడు ఈ గొడవలన్నీ ఇది చెప్తే మళ్ళీ మళ్ళీ ఆ జీవితం ఏంటవుతుందని రెండు మూడు రోజులు వాళ్ళు ఊరుకున్నప్పుడు కూడా ఓ రోజు రాత్రి ఏంటి నీ పరిస్థితి ఏంటి, వచ్చావు చిరాకు చిరాకు ఉంటున్నావు, శాంతం లేదు, నీ పరిస్థితి ఏంటంటే, ఏంటైంది, శుభ్రంగా ఉన్నాను, మీ అమ్మ నాకు అలా తినేస్తుంది, పిల్లకి అది తినమంటుంది, ఇది చేస్తుందంటే, అసలు నువ్వు ఎలాగొచ్చావు, నీకు ఆలోచించావా అన్నారు. రెండు సంవత్సరాల తర్వాత పిల్లకి పట్టుకుని వచ్చావు, నువ్వు ఆలోచించావా
మొన్న జరిగే గొడవ ఎలా జరిగింది? మీరు వాళ్ళ ఇంటిపైకి వెళ్ళి దాడి చేశారని ఆమె ఆరోపిస్తుంది.
అంటే ఆ ఆరోపణలు ఏంటంటే, నేను ఇవన్నీ ఇష్యూస్ అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, రెండు మూడు సార్లు పిల్లలకి ఎగిరి తెస్తే పట్టుకుని వెళ్ళి వాళ్ళ అన్నదమ్ముడు పట్టుకుని వెళ్ళిపోవడం, భార్య భర్తలు మూడు రోజులు ఉండి వెళ్ళిపోయిన తర్వాత నేను దే వాళ్ళు సంబరాలకు వచ్చమన్నప్పుడు పిలిచినప్పుడు కూడా రమ్మంటే రా పిల్లలకి పంపించలేదు. తర్వాత దీపావళికి ఒకసారి పంపిస్తే దీపావళికి నేను తెచ్చి రెండు వాళ్ళ పిల్లలందరితో ఆడుకుని మేడ మీద పడుకుంటే కొట్టిస్తే కిందకి తీసుకుని వచ్చేస్తే నేను పిల్లలకి లోపల పెడితే నా వీపు మీద కొట్టడం, అది వీధిలో వాళ్ళందరూ కూడా చూశారు.
మిమ్మల్ని దాడి చేశారు
నా వెనక మీద వీపు మీద కొట్టారు. కొట్టి అది లాయర్ దగ్గర కూడా ఆవిడ ఒప్పుకున్నారు, నేను అన్ఎక్స్పెక్టెడ్గా అతను వీపు మీద లాగేశాను నా మా ఇద్దరు కౌన్సిలింగ్లో ఆవిడ లాయర్ గారి దగ్గర కూడా ఒప్పుకున్నది అనమాట. అంటే ఇవన్నీ చేసి బయట చెప్పుకుంటే నా పరువులు పోతాయి, ఇవన్నీ బ్లాక్మెయిల్ చేసుకుంటే మా పరువులు పోతాయి. నేను నేనేదో కష్టపడి అంటే భూగర్భం నుంచి లాగి లేచుకుని రాజకీయ భవిష్యత్తు ఎలాగ నేను నా స్వతహాగా నేను సంపాదించుకున్న, నా జన సైనికులతో నేను సంపాదించుకున్న నేను ఈ ప్రతిష్ట అనమాట పవన్ కళ్యాణ్.
సార్, ఈ దాడి మీరు వాళ్ళ ఇంటిపైకి వెళ్ళి దాడి చేశారని ఆరోపణ.
దాడి దాడి కోసం నేను వెళ్ళలేదు. యాక్చువల్గా మా ఇంటి దగ్గర ఇది ప్రణాళిక ప్రకారం చేస్తాను. మా ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్న వచ్చి మా అమ్మగారికి తిట్టారు,
ఓ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు.
రెచ్చగొట్టి చేశారు. నేను అక్కడికి వెళ్ళి నేను అతనితో అడుగుతున్నాను, అతను నాకు తోస్తున్నా, నేను అతను తోసుకుంటున్నాను. ఆ టైంలో ఆ పిల్లని మా ఇద్దరం ఘర్షణ, వాళ్ళ నాన్నతో నేను ఘర్షణ అవుతున్నానంటే, వాళ్ళ అమ్మతో నేను ఘర్షణ అవుతున్నానంటే, నువ్వు ఎందుకు వచ్చావని తిడుతున్నావు, నాకు ఘర్షణ అవుతున్నావు అంటే, అప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి, అడ్డ అడ్డాలి, ఏదో చేయాలి. నువ్వు వీడియో చేస్తున్నావు అంటే ఆల్రెడీ ప్రిపేర్డ్ కదా,
ఎవరు మీ మేడం?
ఆవిడ ఆల్రెడీ వీడియో ప్రిపేర్ చేస్తుంది అనమాట, వీడియోస్ తీస్తుంది. అప్పటికి మా పుత్ర కొడుకులు, మా చెల్లెలు, మా అమ్మలు అందరూ వచ్చి నాకు లాక్కొని పట్టుకొని వచ్చేసారు. వచ్చి అక్కడ మా బంగారం పడిపోయిందని మళ్ళీ మళ్ళీ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీళ్ళందరి మీద దాడి చేశారు. దాడి చేసిన తర్వాత మేము ఎమ్మెల్సీ చేస్తాం, అది ఎమ్మెల్సీ చేస్తాం. ఇప్పుడు నువ్వు వచ్చి నా ఇంటి దగ్గర తిట్టు తప్పులేదు, నేను నీ ఇంటి దగ్గరకు వచ్చి అడిగి తప్ప.
అయితే సార్, ఒక ఆరోపణ ఏంటంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఏదో నెట్వర్క్ ఉపయోగించి కేసులు కట్టించకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఒక బావట.
నేను అధికార పార్టీలో ఉన్నట్టు అంటే అన్ని పేపర్లు ఎలాగొచ్చింది.
నేను అధికారం ఉపయోగ నేను చెప్పుకోవాలంటే స్థానిక ఎమ్మెల్యే గారితో నిన్న రాత్రి వరకు నేను కలిసి మాట్లాడలేదు, కలిసి ఎదురవ్వలేదు. నేను ప్రోగ్రామ్స్ కోసం మాట్లాడిన విషయం అది. ఏ పోలీస్ సిఐ కూడా నేను నేను దీని గురించి ప్రలోభాలు పెట్టలేదు. ఆ ఒక విషయం ఆ సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ నేను డైరెక్ట్ ఎమ్మెల్సీ చేసిన తర్వాత ఎమ్మెల్సీ నుంచి వచ్చారు. ఎమ్మెల్సీ వాళ్ళు కానిస్టేబుల్ స్టేట్మెంట్స్ తీసుకుని వెళ్ళారు, కానీ నేను ఎంతవరకు పోలీస్ స్టేషన్ కూడా అడుగు పెట్టలేదు.
సార్ రాజుగారు, ఇది ఒక కుటుంబ గొడవ, కుటుంబ నేపథ్యంలో జరిగే చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్. ఇది ఒక జిల్లా స్థాయిగా పెద్ద గొడవగా క్రియేట్ చేస్తున్నారు. దీనికి వెనక ఎవరైనా ఉన్నారంటారా?
ఇది అన్ని పార్టీలు అంటే దాసరాజు అనేవాడు సొంతంగా సంపాదించుకున్న ప్రజా ఆదరణ, అది కష్టపడి సంపాదించుకున్న ప్రజా ఆదరణ. అంటే ఎలాంటి ఆదరణ అంటే ఎక్కడ సమస్య ఉన్నా ఎవరికైనా ఏదైనా మంచి చేయాలనుకున్నా జన సైనికులతోనే అక్కడ ముందుంటాడనే వ్యక్తి ఎవరంటే దాసరాజు. ఇది కొందరు ఓర్వలేకపోతున్నారు. అలా అధికార దాహానికి నేను అడ్డొస్తున్నాను. సంవత్సరం రెండు మాసాలు అయింది, ఇంతవరకు దాసరాజుకి మచ్చలేదు. సుమారు ఏడు మా ఏడు సంవత్సరాలు ఇచ్చేప్పుడు నియోజకవర్గానికి ఉన్నాను, కానీ ప్రజాసేవ చేశాను, కానీ ఎక్కడ నాకు అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు. ప్రజల్లో మంచి గుర్తింపు, ఈ గుర్తింపుని ఎవరు వారలేకపోతున్నారు. అది అన్ని అధికార పార్టీ అంటే చెప్పుకోవాలంటే ఆ కూటమిలో గ్రౌండ్ స్థాయి నాయకులకి ఆ బాధ ఉంది. ఎమ్మెల్యే గారికి నాకున్న మంచి రిలేషన్స్ బట్టి మాకు ఎటువంటి లేదు. నాకు అతను వెల్వేసర్ అని నేను ఈ విషయం కూడా అతను చెప్పలేదు. ఎందుకంటే నా కుటుంబ కలహాలు అతను చెప్పి నేనేంటి అతని దగ్గర హెల్ప్ తీసుకుంటాను.
ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి నియోజకవర్గమైన ఇచ్చాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీని ఒంటి చేత్తో నడిపించే జనసేనైన రాజు కుటుంబ నేపథ్య గొడవల్లో ఇరుక్కోవడానికి బలమైన కారణం ఏదైనా చెప్పగలుగుతారా?
బలమైన కార్యక్రమం అంటే ఏంటి, ఒక నేను ఆలోచన చేయాలంటే నాకు ఒక రెండు మూడు సంవత్సరాలు బట్టి బ్లాక్మెయిల్ చేసుకుని నా భార్య, నా వాళ్ళ మామ, వాళ్ళ నాన్న, సారీ వాళ్ళ అమ్మ నాన్న నాకు బ్లాక్మెయిల్ చేసి నా తల్లిదండ్రులకు వదిలేయాలని. యాక్చువల్గా చెప్పాలంటే నువ్వు అది చేయకపోతే నీకు రోడ్డు ఎక్కిస్తామని ఎన్నిసార్లు నా రోడ్డు నాకు నా నా ఇంటి ముందు రెండు సార్లు గొడవ చేసుకుని ఆ పిల్లకు పట్టుకుని వెళ్ళారు. ఒకటో రెండు రోజులు ఉండి అంత పెద్ద గొడవలు అంత స్తంభించవలసిన కారణాలు ఏమైనా ఉంటాయి. కేవలం వాళ్ళకేంటి కావాలంటే వాళ్ళ బైండ్ ఓవర్లు నేను ఉండాలి. నా తల్లిదండ్రులకు యాభై సంవత్సరాలు పెంచిన నా తల్లిదండ్రులకు వదిలేయాలి, నేను అలా వదిలేస్తాను. అంతేకాదు దీన్ని అవకాశం తీసుకున్నారు ఇప్పుడు ఇప్పుడు కొంతమంది నాయకులు. కొంత ఇది దాసరాజు చాలా ప్రశ్నించే టైంలో చాలామంది నాయకులు నేను వ్యతిరేకమైనాను. అంటే అది నా పార్టీ కోసం చేస్తున్నా, నా ప్రజాక్షేమం కోసం చేస్తున్న సందర్భంలో కొంతమందికి వ్యతిరేకం అయి ఉండొచ్చు. అది దాన్ని ఇప్పుడు అది అలుసుగా తీసుకుని కరెక్ట్గా నేను ఏదైనా ఏదైనా కరెక్ట్ వర్క్ చేసి నాకు అలుసుగా తీసుకుంటే నేను వాళ్ళకి వాళ్ళ ఛాలెంజ్కి నేను ఛాలెంజ్కి నేను తీసుకుంటున్నాను. కానీ వీళ్ళు ఈరోజు నేను వాళ్ళ ఛాలెంజ్కి నేను ఛాలెంజ్కి ఎందుకు తీసుకోనంటే ఇది ఒక చేతకాని పనిగా నేను వాళ్ళని తీసి చీప్గా తీసుకుంటున్నాను. అదే
రాజు ప్రజా సమస్యలపై అనునిత్యము ప్రజల్లో ఉంటూ పోరాడే వ్యక్తిగా రాజుకు తెలుసు. రాజు వెనక ఈ మరో కోణం ఉందా అని ప్రజలు అనుకుంటున్నారని వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
తల్లి అంటే నన్ను కొట్టినా ఊరుకున్నాను, నన్ను రోడ్డు మీద తిట్టినా ఊరుకున్నాను, తల్లిదండ్రులు కూడా తిట్టినా ఎంత అంటే ఆ మాత్రం ప్రశ్నించే హక్కు కూడా. ఇప్పుడు ప్రజా సమస్య మీద ప్రశ్నించాను, ఇప్పుడు అక్కడికి వెళ్ళాను నేను ప్రశ్న, అతను నేను వాగ్దానం ఇద్దరులో జరిగింది. అది కోణం ఏంటో మరి. ఇప్పుడు నాకు మనిషి, నేను మనిషినే కదా, నాలో కూడా కోపాలు తాపాలు ఉంటాయి కదా. ఇప్పుడు నేను వెళ్ళి అతనితో మాట్లాడతాను, నాకు యాభై సంవత్సరాలు, అతనికి అరవై రెండు సంవత్సరాలు. అప్పుడు శాంతియుతంగా మాట్లాడవలసిన మనిషి కూడా అతను నా మీద తిరగబడితే మరి అక్కడ ఇద్దరిలో జరుగుతుంది అదే. ఇప్పుడు నా ఒక్కడి తప్పు కాదు నేను అనుకోవట్లేదు, అది ఇద్దరిలో జరిగింది అది.
కష్టాల కడల్లో పుట్టి ఓ మధ్యతరగతి కుటుంబంలో కష్టాలు చాలా దగ్గరగా చూసి ప్రజల కష్టాలు నా కష్టాలని భావించే రాజు భార్య కష్టపెట్టుతున్నాడు అనేది ఒక ఆరోపణ. దానిపై వేధింపులు గురి చేస్తున్నావు, అదనపు కట్నం కావాలని వేధిస్తున్నావు, కొడుతున్నావు అని చెప్పేసి.
నా భార్య మా అయితే అయితే విషయం ఏంటంటే అది నీ వాస్తవం అయితే నేను డైవర్స్ పిటిషన్ వేశాను. డైవర్స్ పిటిషన్లో అతను వచ్చేస్తానని ఆవిడ చెప్పింది. కానీ నాకు ఇంత వేధించాడు, నా కట్నం వేధింపులు చేశాడు అని ఆ పిటిషన్లో ఆవిడ దానికి కౌంటర్ ఇవ్వలేదా? కౌంటర్ ఇవ్వలేదు. నన్ను వేధించారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారు, నా రాజకీయ భవిష్యత్తుని నీకు అంటే నువ్వు ఇది చేయకపోతే నీకు ఇలా చేస్తామని నాకు వేధించారు. ఆల్రెడీ ఒక భర్తను ఆవిడ డైవర్స్ ఇచ్చి మళ్ళీ నన్ను చేసుకున్నానంటే నువ్వే మనం ఎంత ఎంత అన్యోన్యంగా ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లోనే బా భర్తకి చేదుడు వాదుడుగా ఉండవలసిన మనిషి నువ్వు బ్లాక్మెయిల్ చేసి వాడు నేను చెప్పుకోవాలంటే వాళ్ళని వాళ్ళ తమ్ముడు.
ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపించే ఒక ప్రభుత్వంలో భాగస్వామి అయ్యిండి కూడా నీ వెనక కొంతమంది జన సైనికులు ఉన్నారు. నీ సైనికులకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నా జన సైనికులు నేను చెప్తున్నాను ఏంటంటే
మేమై ఒక పెద్ద అభిప్రాయం వచ్చింది, దాన్ని నువ్వు ఎలా మీ జన సైనికులకి క్లియర్ చేయాలను?
ఇది కేవలం కుట్ర. మనం ఇప్పుడు ప్రతి ఒక్కరు సహనం పాటించాలి. ఏదైతే పత్రిక ముఖంగా నాపై ఎన్ని దాడులు జరిగాయో దాన్ని ప్రతి ఒక్కరు జన సైనికుడు తన ప్రాబ్లంగా తీసుకొని నాకు అంటే నేను చేసిన తప్పు కాదు అని నన్ను నన్ను చేదుడుగా నాకు హక్కును చేసుకొని నా కష్టాల్లో మీరు నాకు ముందుకు నడిపిస్తారని నేను వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను వాళ్ళకి సందేశం ఇవ్వను. ఎందుకంటే నేను తప్పు చేశాను అనుకుంటే నాకు వద్దు, నా నన్ను దూరం పెట్టండి. నేను న్యాయం చేశాను, నేను తప్పు చేయలేదంటే మాత్రం నా కష్టం దగ్గర వచ్చి నాకు నాకు కాపాడండి. ఏదైతే లా అండ్ ఆర్డర్స్ ఉన్నాయో ఆ న్యాయబద్ధంగా వెళ్తాను.
ఏదైతే నేను న్యాయ పోరాటం చేస్తానో, ఇది దేశంలో, ఈ ప్రపంచంలో, మానవ జీవితంలో, ఈ సృష్టిలోన భార్యాభర్తల కలహలం అనేది నా దాసరాజు ఇంట్లోనే ఒకటే కాదు, ప్రతి కుటుంబంలో ఉంటాయి. నాకు తెలిసి అన్ని కుటుంబముల కన్నా నాది ఇంత చిన్నది చిన్నదే. కేవలం ఆ తల్లిదండ్రులు అన్నదమ్ములే ఇది పెద్దది చేసి తన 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 చెల్లె అక్క తల్లి జీవితం వాళ్ళే నాశనం చేశారు.
అంటే మీ రాజకీయ ఎదుగుదలను ఓర్వలేదు నీ కుటుంబం అంటారా?
ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నా రాజకీయ ఎదుగుదలని ఈరోజు ఎంత బహిరంగంగా ఎంత చేసి ఎస్పీ కూడా పంపించారని తెలిసింది. మా పార్టీ కూడా ఏదో చేస్తామని నన్ను ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారు. యాక్చువల్ నా నాకు చాలా అరెస్ట్ చేస్తున్నారు, కానీ నేను న్యాయంగా ఉన్నాను. ఏది జరిగితే అది జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళందరూ హెరాస్ చేస్తున్నారు, చేయనండి. న్యాయం చివరికి ఎవరు వస్తారు, న్యాయమే గెలుస్తుంది. వాళ్ళు చేస్తారు, చేయండి. ఏదో ఈరోజు ఎవరైతే నీకు వెనకుండి నడిపిస్తున్నారో రేపు నీ చేదుడు వాదుడు ఉంటారు కానీ నువ్వు అనుకుంటున్నారు. ఇది రాజకీయాలు, వాడుకొని వదిలేస్తారు. వాడుకొని వదిలేసి ఆ రోజు నా ఇద్దరు పిల్లల జీవితాన్ని పోవడానికి కారణం ఈ కుటుంబం అంతా అవుతారు. నా బాధ అంతా ఏం లేదు. వాళ్ళు ఎక్కడున్నా ఎటున్నా నాకు నాకంటూ నా నా దగ్గరకు ఒక రోజు వస్తాను, నేను నా పిల్లల్ని నేను హగ్ చేసుకుంటాను. కానీ ఆ వచ్చినంత వరకు ఆ దేవుడు వాళ్ళకి మంచి స్థానంలో ఉంచాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మీ రాజకీయ భవిష్యత్ మీరు ఎలా నడిపించాలనుకో?
నా రాజకీయ భవిష్యత్తు ఈ రోజు ఎలాగుందో, గత ఏడు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు జెండా పెట్టి నుంచి పది సంవత్సరాలుగా ఒక ఏడు సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ నుండి ఉండి ఎలాగున్నదో ఆ దినచర్య అలాగే ఉంటుంది. ఎక్కడ ఆగను, ఏది ఏదిటికి వెనకడుగైను. నా జీవితం మొత్తం జనసేనకే అంకితం.